వాడేనా
ఏమంటున్నాడు?
ఫేక్ న్యూస్ వినకండి ఆ మాటలు అంటున్నాడు.
ఫుడ్ పాయిజన్ కాదంటారు, మరి ఏందో ఇప్పుడు హాస్పిటల్ తీసుకపోతే తెలుస్తుంది.
ఫుడ్ పాయిజన్ కాదంటాడు. హాస్పిటల్ తీసుకుపోతే ఏంటని తెలియదు.
చాలా మంది
ముప్పై మందికి అయిందాడ.
పదిహేను మంది దాకా అయితే అయింది.
నరేంద్ర నరేంద్ర ఫోన్ చేసిన
అందరు పోయారట. నాకు నరేంద్ర ఫోన్
ముగ్గురికి అయితే
ఫోన్ చేసి
చేస్తే తెలియదు.
ముగ్గురు
తెలియదు.
తమ్ముడు తమ్ముడు
ఏదో ఒకటి తెలుస్తుంది.
అది అన్ని చెప్తే డాక్టర్ చెప్తాడు.
ఈ కాలేజ్ ఏం జరిగింది అనేది
కొంచెం షివరింగ్ ఉంది. మేము అడ్వాన్స్ ఏంటంటే మా డాక్టర్ గారిని పిలిపించాము. ఒక ఆర్ఎంపీ డాక్టర్ మాకు ఉంటారు, పిలిపించాను, ట్రీట్మెంట్ ఇచ్చారు, ఇంజక్షన్స్ ఇచ్చారు, ట్యాబ్లెట్ ఇచ్చారు, పర్వాలేదు బాగున్నాడు కదా. కానీ కొంతమంది యంగ్ ఏజ్ పిల్లలు ఏంటంటే కొంచెం షివరింగ్ అని వస్తుంది. ఎందుకని మంచిది ఒక ఇద్దరు పిల్లలు సార్.
ఎందరికి ఎందరికి ఇప్పుడు వచ్చారా పిల్లలు లోపల ఉన్నారా?
లేదు సార్, పేరెంట్స్కి సబ్మిట్ చేశాను హ్యాండ్ ఓవర్.
సార్ ఇక్కడ ఉన్న విద్యార్థులు ఇంకా పదిహేను.
టిఫిన్ చేసిన టిఫిన్ చేసిన తర్వాత మధ్యాహ్నం వరకు నీరసం ఎక్కుడు స్టార్ట్ అయింది. నీరసం ఎక్కిన తర్వాత అన్నం తినలే. ఒక టాబ్లెట్ ఇచ్చేసారు, ఒక టాబ్లెట్ వేసుకున్నా. టాబ్లెట్ వేసుకున్న తర్వాత మా సాయంత్రం వరకు మంచిగా రెండు క్లా ఒక క్లాస్కి అటెండ్ అయినా. తర్వాత టీ తాగిన టీ తాగిన తర్వాత పోయి పడుకున్నా. అట్లనే పడుకున్నా. ఈ నుంచి కింద వరకు తీపులు వేసుడు స్టార్ట్ అయింది. హెడ్ఏక్ మాత్రం ఘోరం.
గుడ్డు మొత్తం డ్యామేజ్.
తమ్ముడు ఇప్పుడు ఎంతమందికి వచ్చింది మీ హాస్పిటల్?
ఇట్లా థర్టీన్ ఫిఫ్టీన్ మెంబర్స్ లోపే వచ్చింది. ఫిఫ్టీన్ మెంబర్స్ లోపే వచ్చింది.
ఇట్లా.
సార్ వాళ్ళు ఏమంటారు, సాయంత్రం సాయంత్రం దాకా చూసి జ్వరం తగ్గుతుంది నేను కూడా అనుకున్నాను. తర్వాత నా ఫ్రెండ్ నుంచి రోజు ఉంటున్నాడు అతడు పోయి మా మమ్మీకి డాడీకి ఫోన్ చేసాను.
నీకు అదేనా అబ్బా?
శివరాత్రి రాజేష్, నాది స్టడింగ్ నెల్లూరి జూనియర్ హాస్టల్ బాణబోరం. మన ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ సాయంత్రం అట్లా పదిహేను మందికి అట్లా ఫీవర్ లెక్క వచ్చింది. ఇద్దరము అంటే తిమ్మిరి ఇట్లా చేతులు లెక్క వచ్చి కాళ్ళు పడిపోయినట్టు పోతుంటే సార్ ఉండి హాస్పిటల్ పంపించిండు. పంపిస్తే గవర్నమెంట్ హాస్పిటల్ పోతే మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు పది మెంబర్స్ దాకా హాస్టల్లో ఉన్నారు. ఫైవ్ మెంబర్స్ దాకా ఇప్పుడు త్రీ మెంబర్స్ ఇంటికి అట్లా పోయారు. ఇప్పుడు ఇద్దరం హాస్పిటల్లో ఉన్నాం. పొద్దున బోండాలు ఇట్లా టిఫిన్ చేసినాం చేసినాం మధ్యాహ్నం అన్నం తినలే. ఇక తిన మూమెంట్కే ఇట్లా వామిటింగ్ వచ్చినట్టు, ఇక ఫీవర్ మెల్ల ఫీవరు, దగ్గు, వామిటింగ్ అయినట్టు అయింది అంతే.
తమ్ముడు.
అంతే, బోండా తప్ప ఇంకేం లేదు. టిఫిను అంటే అన్నము అయినా కానీ టిఫిన్ అయినా కానీ సరిపోనంత ఉండదు. టిఫిను మళ్ళీ మారు ఇట్లా ఎక్స్ట్రా పోతే వెయ్యరు, మళ్ళీ డైరెక్ట్ ఇక పక్కకు పెడుతూనే ఉంటారు. ఆ టిఫిన్ కొందరు తినని వాళ్ళు అట్లనే ఇక ఉపవాసం అట్లా ఉంటారు కొందరు.
కొంచెం.
ఇట్లా కడుపు నిండినట్టు అవుతుంది అన్న. కడుపు నిండినట్టు ఇక మిగతా అంతా పారేస్తూనే ఉంటాం. ఒక కర్రీస్ అటు ఇటు అట్లా మంచిగా ఉండవు అంతా. తినుడుతో కొందరు ఏంటంటే ఇప్పటికీ వామిటింగ్ చేసుకొని ఫస్ట్ ఇయర్ వాళ్ళు వన్ ఫిఫ్టీ మెంబర్స్ అట్లా వస్తే మన ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ అట్లా పోయారు. ఇప్పుడు డేస్ చేస్తారు వాళ్ళు మొత్తం ఫుడ్ ఇట్లా వామిటింగ్ అట్లా చేసుకొని.
ముప్పై మంది దాకా ఇట్లా అయినారు సార్ పిల్లలది.